గారి ఆధ్వర్యంలో ఈరోజు సివి లేఅవుట్లోని హెల్త్ కేర్ సెంటరు ముప్పై ఐదు లక్షలతో మదన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో. ఈరోజు అభివృద్ధి అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అభివృద్ధి జరగాలన్నా మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగాల. ఎందుకంటే ఎన్ ఇంత ముందున్న వాళ్ళు ఎవరు కూడా ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ పొడుగుపాడిని కానీ ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలా. ఈరోజు రెండు సంవత్సరాల్లో మొన్న కల్వర్టు కానివ్వండి, పీటర్ కెనాల్, ఈరోజు ఈ శంకుస్థాపన కానివ్వండి, గతంలో పొడుగుపాడులో యాభై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు కానివ్వండి, ఒక మా ఎమ్మెల్యేకే సాధ్యపడిందని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకా ఆ నాయకత్వంలో ఇంకా అభివృద్ధి జరగాల్సినవి ఉన్నాయి. త్వరలో అవి కూడా శంకుస్థాపన జరుగుతాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. చెప్పిన.